అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరి జీవితంలోనూ శనీశ్వరుని యొక్క ప్రభావం ఉంటుంది. శనిదేవుడు మంచి స్థానంలో ఉన్నట్లయితే శుభ ఫలితాలను, చెడు స్థానంలో ఉన్నట్లయితే కష్టాలను కలిగిస్తాడు. అయితే అలా జరగడానికి గల కారణాలు ఏమిటి? ఇక ఏ ఏ వస్తువులను దానం చేయడం వలన శనీశ్వరుణ్ణి సంతోషింపజేసి శుభ ఫలితాలను పొందవచ్చు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక విషయానికి వస్తే శనివారం శనిదేవునికి అంకితం చేయబడిన రోజు. శనివారం నాడు శనిదేవుని భక్తితో పూజించినట్లయితే వారి కష్టాలు తొలగిపోతాయని చెబుతారు. ముఖ్యంగా శనిదేవుడికి దానం చేసేవాళ్ళంటే చాలా ఇష్టమట. దానం చేయడం ద్వారా శనిదేవుణ్ణి సంతోషింపచేయొచ్చు. ఇక జ్యోతిష్యులు పండితులు చెప్పిన దాని ప్రకారం ఏ ఏ వస్తువులను దానం చేయడం వలన శనీశ్వరుని అనుగ్రహం కలిగి సంపద చేకూరుతుందో తెలుసుకుందాం. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం శనీశ్వరుణ్ణి న్యాయపరమైన దేవుడిగా పూజిస్తారు. శనీశ్వరుని ప్రభావం జాతకంలో మంచి స్థానంలో ఉన్నట్లయితే వాళ్ళ జీవితంలో ఆనందాన్ని, సంపదలను చేకూరుస్తాడు. అదేవిధంగా చెడు ప్రభావాన్ని ఇచ్చే స్థానంలో ఉన్నట్లయితే చాలా కష్టాలు, బాధలు, నష్టాలు అనుభవించవలసి వస్తుంది. మనిషి జీవితంలో శనిదేవుణ్ణి మంచి చెడు స్థానాలు ఏర్పడడానికి కారణం వారు చేసే పాప పుణ్యాలపై ఆధారపడి ఉంటుంది. ఇక శనీశ్వరుని శాంతింపజేసి మంచి ఫలితాలను పొందడానికి ఆయనకి ఇష్టమైన ఐదు వస్తువులను దానం చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందవచ్చట. అవి ఏమిటి అంటే శనివారం నాడు నల్లటి బట్ట, అలాగే పాదరక్షలు దానం చేయడం వలన ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉన్నట్లయితే అవి తొలగిపోతాయి. ఇక శనీశ్వరుడికి ఎంతో సంతోషం కలిగించేటటువంటిది ఆయనకి నడక. నడకంటే శనీశ్వరుడికి చాలా ఇష్టం అట. అందుకని పాదరక్షలు కనుక దానం చేసినట్లయితే ఎప్పటి నుంచో పీడిస్తున్న అనారోగ్య సమస్యలు తొలగిపోయే అవకాశం ఉంది. ఇక ఏదైనా ఎవరికైనా సరే ఒక పేద వ్యక్తికి ఈ నల్ల బట్టలు, పాదరక్షలు దానం చేయాలి. ఇక రెండవది, ఎవరైనా వారి యొక్క వ్యక్తిగత జీవితంలో చాలా ఇబ్బందుల్లో ఉండి సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఆ ప్రభావం తగ్గించుకోవడానికి ప్రతి శనివారం ఆరు రకాల ధాన్యాలు దానం చేయడం ద్వారా శుభ ఫలితాల్ని పొందవచ్చు. అవి ఏమిటి అంటే గోధుమలు, బియ్యం, శనగలు, జొన్నలు, మొక్కజొన్నలు, మినుములు వంటి ధాన్యాలు దానం చేయాలి. దానివల్ల శుభ ఫలితాలు చేకూరుతాయి. ఇక డబ్బు సమస్యలతో బాధపడు బాధపడుతున్నట్లయితే శనివారం సాయంత్రం సమయంలో ఎవరికైనా పేద వ్యక్తికి ఒక కేజీంపావు నల్లటి మినువులు కానీ లేక నల్లటి నువ్వులు కానీ దానం చేయడం వలన ఆర్థిక సమస్యలు తొలగుతాయి. శనివారం నాడు ఇనుము దానం చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందవచ్చు. ఇక ఆ రోజు ఇనుము కొనరాదు, కానీ దానం చేయవచ్చు. ఇక శనివారం రోజు ఆవ నూనె దానం చేయడం ద్వారా ప్రయోజనకరంగా పరిగణింపబడింది. ముఖ్యంగా ఈ రోజున ఆవాలు దానం చేసినట్లయితే ఎప్పటి నుంచో జరగకుండా నిలిచిపోయిన పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. ఇక ఇందుకోసం శనివారం ఉదయం ఒక ఇనుప పాత్రలో ఆవ నూనె తీసుకుని అందులో ఒక నాణెం వేసి పేదవారికి దానం చేయాలి. ఈ విధంగా చేస్తే శనీశ్వరుడు సంతోషించి శని దోషాలతో బాధపడుతున్న వారికి శుభ ఫలితాన్ని అనుగ్రహిస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.